టీఆర్ఎస్ ప్రభుత్వంగా 10 ఏళ్ళు అధికారంలో ఉండి కృష్ణా జలాల మీద మరలా రాజకీయం చేస్తుంది. ఈ జిల్లాలో సభ పెడతాం మేము, కృష్ణా జలాలు ఏదో అయిపోయింది, ప్రజల్ని ఏకం చేస్తామని అన్నారు. ప్రజలకు మోసం చేయడానికి మళ్ళీ ఒకసారి వాళ్ళు ప్రజల దగ్గరకు వస్తున్నారు. నేను అడుగుతున్న కేసీఆర్ గారిని, విభజన చట్టంలో ఆనాడు 9 చాప్టర్లో ఇచ్చినటువంటి, 9వ చాప్టర్లో ఇచ్చినటువంటిది సెక్షన్ 86, 87, 88, 89లో ఆ రోజే కేంద్రం దాంట్లో పునర్విభజన చట్టంలో రాసింది. ఏమని రాసింది? ఎప్పుడైనా రెండు రాష్ట్రాలకి నీటి వాటాల్లో ఇబ్బంది వస్తే కమిషన్లు వేస్తాం, వాటి ద్వారా పరిష్కరిస్తామని చెప్పి రాస్తే ఆ రోజు సంతకాలు పెట్టుకున్నారు. మొదటి తప్పు కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా అక్కడ చేసిండు. ఆనాడు అది ఒప్పుకొని వచ్చిండు. ఏది రాష్ట్రం వస్తుంది కాబట్టి ఏదైతే దాన్ని సంతకాలు పెట్టి వచ్చారు. ఆ రోజు చెప్పాడు కూడా, విభజన చట్టంలో ప్రతి అక్షరం కూడా నాకు తెలుసు, నాకు చూపించే చేశారని కూడా కేసీఆర్ చెప్పాడు. ఇవాళ 10 ఏళ్ళ అధికారంలో ఉన్న తర్వాత కృష్ణా జలాల మీద, గోదావరి జలాల మీద డిస్ప్యూట్ వచ్చినప్పుడల్లా కూడా మీరు ఎన్నడూ కూడా స్పందించలేదు. రాష్ట్ర ప్రభుత్వంగా పక్క రాష్ట్రంతో మాట్లాడి సరి చేసుకొని ఉంటే కేంద్రం ఈ పరిస్థితి వచ్చేది కాదు. గతంలో 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మీరిద్దరు కూర్చొని మాట్లాడుకొని చేసుకున్నారు కదా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక మీరు అలయ్ బలయ్ చేసుకున్నారు తప్ప ప్రజా సమస్యల గురించి, గోదావరి నీళ్ల గురించి కానీ కృష్ణా నీళ్ల గురించి కానీ మీరు ఎన్నడూ మాట్లాడింది లేదు. రాజకీయ స్వార్థం కోసం ఇవాళ కృష్ణా జలాల్లో, గోదావరి జలాల్లో అన్యాయం జరుగుతుంది తెలంగాణ ప్రాంతానికి. ముఖ్యంగా కృష్ణా జలాల్లో కేఆర్ఎంబికి కనీసం అనేక మీటింగులు జరిగినాయి రెండు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. 20 సార్లు మీటింగులు జరిగినాయి. ఫస్ట్ 41 ప్రాజెక్టు తీసుకుంటామన్నారు, తర్వాత 21 ప్రాజెక్టు అన్నారు, ఇప్పుడు 15 ప్రాజెక్టులు కన్ఫర్మ్ అయితే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయా లేవా? మీరు ముఖ్యమంత్రిగా మీరు ఆనాడు మీరు దీన్ని అధికారులతో ఒప్పించారు కదా. ఆ తర్వాత మెయింటెనెన్స్ కొరకు బడ్జెట్ అలొకేషన్ చేయమని కేంద్రం చెప్తే మీరు ఒక 400 కోట్లు, తెలంగాణ ప్రభుత్వం 400 కోట్లు, ఆంధ్రప్రదేశ్ 400 కోట్లు శాంక్షన్ చేసిందా లేదా? ఇది యథార్థమా కాదా? దేనికి ఇచ్చారు 400 కోట్లు? దేనికి 15 ప్రాజెక్టులు మెయింటెనెన్స్ చేసుకోమని చెప్పారు? ఇవాళ మీరు కృష్ణా రివర్ బోర్డు ఒప్పు చెప్పారని చెప్పి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద నిందలేయటం ఏంటి? చేసుకోండి, మాకు అభ్యంతరం, మీరు రాజకీయాలు ఎన్నైనా చేసుకోండి. కానీ కృష్ణా జలాలలో అన్యాయం జరగటానికి కారకుడు చంద్రశేఖరరావు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే, ఖచ్చితంగా చెప్పగలం ఇది. ఇవాళ ఈ 10 ఏళ్ళు రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన నువ్వు ఉప ప్రాంతీయ పార్టీగానే పరిపాలించినవు తప్ప తెలంగాణ మొత్తాన్ని 119 నియోజకవర్గాలను చూడ నువ్వు. ఇలా ఇవాళ ఉత్తర తెలంగాణలో ఉన్న కాళేశ్వరం కంప్లీట్ చేస్తావు 10 ఏళ్లలో, ఈ పాలమూరు రంగారెడ్డి దక్షిణ తెలంగాణలో ఉన్న ప్రాజెక్టు కంప్లీట్ చేయవు. దీనికి 40,000 ఆ రోజు ఎస్టిమేషన్ ఇస్తే గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు 7,000 కోట్లే రిలీజ్ చేస్తావు. కాళేశ్వరానికి 80,000 కోట్లు అయిన దానికి 1,30,000 కోట్లు శాంక్షన్ చేసి పూర్తి చేస్తావు. అది కూడా డొల్లతనం, అది కూడా కుంగిపోతుంది. ఇవాళ కానీ దక్షిణ తెలంగాణకి అన్యాయం చేయటంలో ముఖ్యంగా చంద్రశేఖర్ రావే. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కనుక ఆయన బొక్క పెట్టి తీసుకుపోతుంటే ఆ రోజు కూడా కంప్లీట్గా 10 రోజులు మౌనంగా ఉన్నాడు. వాళ్ళు టెండర్లు పిలిచిన దాకా మౌనంగా ఉన్నాడు. ఆ రోజు మేము నాగం జనార్దన్ రెడ్డి గారు కోర్టులో ఇంప్లీడ్ అయినాం, తెలుగుదేశం పార్టీ పక్షాన, బీజేపీ పార్టీ పక్షాన. అయినా మీకు చీమ కుట్టినట్లేదు. తర్వాత అబ్జెక్షన్ లెటర్ పెట్టినారు. కాబట్టి కృష్ణా రివర్ బోర్డులో కానీ గోదావరి రివర్ బోర్డులో కానీ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ 10 ఏళ్లలో ప్రభుత్వం ఎన్నడూ కూడా ఒకవేళ ప్రశ్నిస్తే బోర్డు చర్యలు తీసుకోకపోతే చట్ట ప్రకారం న్యాయస్థానాలు ఉన్నాయి, సుప్రీంకోర్టుకు పోయి దాన్ని ఇది చేయాల్సి ఉండే, ఆ రోజు కూడా చేయలేదు. ఇవాళ తీరా వచ్చి కృష్ణా రివర్ బోర్డు గొప్ప చెప్తున్నారంటే రైతులు అన్యాయం అవుతారండి. మేము రైతుల పక్షాన మాట్లాడుతున్నాం. ఇవాళ తెలంగాణలో ఉన్న దక్షిణ ప్రాంతంలో ఉన్న తెలంగాణ రైతాంగం మాకు వాటర్ రాకపోతే రేపు ఎక్కడ ఎవరి దగ్గర చెప్పుకోవాలా? ప్రాజెక్టులలో పొలాలు ఎండిపోతుంటే ఎవరితో చెప్పుకోవాల్సి వస్తుంది? కాబట్టి నేను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, ఖచ్చితం కృష్ణా రివర్ బోర్డు నుంచి ఇది స్వతంత్ర ప్రతిపత్తిగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలా, మా పాలమూరు రంగారెడ్డిని కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you, thank you.